నాయకులకు అందరికి కూడా మరొకసారి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారంగా మీకు కొన్ని విషయాలు తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాసేపు ఈ కార్యక్రమాన్ని తిలకించాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరు కూడా విద్యార్థులు చాలా మంది మత్తు డ్రగ్స్, డైజపామ్, గంజాయి, కొకేన్ లాంటి అనేక రకాల మత్తు పానీయాలకు బానిసలయ్యి పొగాకు, జరద, గుట్కా మన ప్రాణాలు తీస్తాయి, క్యాన్సర్ వస్తుంది, ప్రాణాంతక రోగము. దీనిలో బారిన పడకూడదు దయచేసి ఎవరు కూడా. ఇద్దరు కన్నా అరే పిల్లలు, తమ్ముళ్ళు కరాని మీ దగ్గర పోయి మత్తుకు బానిసలయ్యి, మత్తుకు బానిసలయ్యి మంచి చెడు మరిచిపోయి
మంచి చెడు మరిచిపోయి, మత్తుకు బానిసలయ్యి మంచి చెడు మరిచిపోయి,
వెనక ముందు చూడకుండా మృగాలుగా మారుతుండ్రు.
వెనక ముందు చూడకుండా మృగాలుగా మారుతుండ్రు.
అరే మనిషిలో మానవత్వం ఎటువాయే, మనిషిలో వాయే, చూడరో మమకారమే కరువాయే
మానవత్వం ఎటువాయే, చూడరో మమకారమే కరువాయే,
వాయే. రకరకాల మత్తులోన మునిగి తేలుతుండ్రు రన్న
రకరకాల మత్తులోన మునిగి తేలుతుండ్రు
తుండ్రు రన్న. గుటుక జరద పొగాకులు ప్రాణాంతక రోగమాయే, గుటుక జరద పొగాకులు.
ప్రాణాంతక రోగమాయే,
అరే చూడరో క్యాన్సరు కవి కారణమో, చూడరో నమో.
క్యాన్సర్ కవి కారణము,
మానరా మనిషిలాగా బతకరా, మానరా
మనిషిలాగా బతకరా,
సిగరెట్లో మత్తు నింపి తాగి సింధులేస్తుంటారు
సిగరెట్లో మత్తు నింపి తాగి సింధులేస్తుంటారు,
వేస్తుంటారు. సూది మత్తు గుచ్చుకొని చిరాకైపోతుంటారు.
సూది మత్తు గుచ్చుకొని చిరాకైపోతుంటారు.
అరే వద్దురో బతకాలం చేసుకోకు, వద్దురో చేసుకోకు, చెయ్యరా సమాజానికి సేవ నీవు.
బతుకాగం చేసుకోకు, చెయ్యరా సమాజానికి సేవ నీవు,
నీవు మత్తెక్కిన కిక్కులోన నేరాలు చేస్తుంటారు, మత్తెక్కిన కిక్కులోన చేస్తుంటారు.
నేరాలు చేస్తుంటారు,
చట్టము నిన్ను తీసుకెళ్ళి శిక్షిస్తుంది తప్పకుండా, చట్టము నిన్ను తీసుకెళ్ళి అరే వద్దురో ఆలు పిల్లలాగమైరి, వద్దురో మైరి, చూడరో బంధుత్వము దూరమాయ
శిక్షిస్తాయి తప్పకుండా. ఆలు పిల్లలాగా చూడరో బంధుత్వము దూరమాయే,
రమాయ. వ్యసనాలకు మరుగుతుండ్రు, పశువులోనే మారుతుండ్రు, వ్యసనాలకు మరుగుతుండ్రు తుండ్రు.
పశువులోలే మారుతుండ్రు,
మీదికేమో మనిషిలాగా లోపలేమో రాక్షసుడు, మీదికేమో మనిషిలాగా.
లోపలేమో రాక్షసుడు,
అరే లోకమో ఏమైపోతుందిరా, లోకమో
ఏమైపోతుందిరా,
మనసులో ఎందుకిట్లా మారిరే.
మనసులో ఎందుకిట్లా మారిరే,
డ్రగ్స్ డైజ పాములాయ, గంజాయి కోకేనులాయ, డ్రగ్స్ డైజ పాములాయ
గంజాయి కోకేనులాయే,
నశ ముక్కు కెక్కిల్తే నాలుకతో నాకు తుండ్రు, నశ ముక్కు కెక్కిల్తే అరే మత్తులో బతుకు సిత్తాయరా, మత్తులో
నాలుకతో నాకు బతుకు సిద్ధాయరా,
మనుషుల మనుగడకే ముప్పురా.
మనుగడకే ముప్పురా.
మత్తుకు బానిసలయ్యి మంచి చెడు మనిషిపైరి,
మత్తుకు బానిసలై మంచి చెడు మరిసిపోయి
వెనక ముందు చూడకుండా మృగాలుగా మారుతుండ్రు.
వెనక ముందు చూడకుండా మృగాలుగా మారుతుండ్రు.
అరే మనిషిలో మానవత్వం ఎటువాయే, మనిషిలో చూడరో మమకారమే కరువాయే.
చూడరో మమకారమే కరువాయే.
కామందులు పెరుగుతుండ్రు, పసిమొక్కల తిరుగుతుండ్రు.
కామాంధులు పెరుగుతుండ్రు, పసిమొక్కల తిరుగుతుండ్రు.
ఆడపిల్లలు బయటికెళితే గండమాయ,
ఆడపిల్లలు బయటికెళితే గండమాయే.
ఆడపిల్లలు గడప దాటితే గండమాయ.
ఆడపిల్లలు గడప దాటితే గండమాయే.
ఈ విధంగా మరి అనేక మత్తు పానీయాలకు బానిసలవుతున్నాము, విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నాము, నూరేళ్ల జీవితాన్ని 25-30 ఏళ్ళ లోపే బలి పెడుతున్నాము. ఎవరు కూడా చిన్నారి తమ్ముళ్ళు, చిన్నారి చెల్లెళ్ళు ఎవరు కూడా మత్తు పానీయాలకు బానిసలు కాకూడదు. ఇప్పుడు మనం తాగుతున్నవన్నీ, ఇప్పుడు మనం తింటున్న తిండి కూడా విషం తిండే. వెనకటి కాలాన సేంద్రియ పద్ధతిలో పంటలు పండుతుండే, గొర్రెలు మేకలు బర్రెలు ఉంటుండే, పెంట కుప్పలు ఉంటుండే, పొలాల్లో ఎరువులు చల్లితే 6 నెలల పంటలు వస్తుండే. మంచి పంటలు తిని మన తాత ముత్తాతలు మన నాయనోళ్ళు ఆరోగ్యంగా నూరేళ్ళు బతికిండ్రు. ఇప్పుడు మనం తినేదంతా మొత్తం మందు కిందనే. కాలానికి అనుకూలంగా నడుచుకోవాలి. ఆ కాలాన చుట్ట తాగిండ్రు మన తాత ముత్తాతలు, ఏం కాలే. అప్పుడు మందు లేని గింజలు తిన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు మనం మందు గింజలు తింటున్నాం కాబట్టి ఈ మత్తు పానీయాలకు మనం బానిసలైతే విలువైన ప్రాణాలు కొట్టుకుంటున్నాము. మరి పొగాకు, గుట్కా, జర్దా దాని వల్ల నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్ వచ్చి విలువైన ప్రాణాలు ఓడుకుంటున్నాము. మనం కష్టపడి సంపాదించిన డబ్బు ఓడుకుంటున్నాము. దీంట్లో బారిన పడకుండా దూరం ఉంటే మనము ఆరోగ్యంగా ఉంటాము. దయచేసి అందరూ కూడా వినాలి. ఎక్కడ మాకు 10 మంది కనిపిస్తే అక్కడ మాట పాట ద్వారా చెప్తున్నాము. మా మాట విన్నా పాట విన్నా ఇక్కడ ఉన్న 20-30 మందిలో ఒక ఇద్దరు మారిన 10 మంది చెప్తారనే ఉద్దేశంతోన ఏడ మంది కనిపిస్తే అక్కడ పాట పాట చెప్తాము. ఈ మత్తు పానీయాలు చాలా ప్రమాదము, దీని బారిన పడకూడదు. మీరు టీవీలల్లో అప్పుడప్పుడు సినిమాకి అయినప్పుడు చూస్తుంటారు. మరి గొంతు క్యాన్సర్, నోటి క్యాన్సర్ వచ్చి ఏ విధంగా వాళ్ళు ప్రాణాలు కొట్టుకుంటున్నారు. 20 ఏళ్ళ వయసులోనే చాలా మంది పోరగాళ్ళు మరి మత్తుకు దానికి బానిసలయ్యి ఆగమవుతున్నారు. తమ్ముళ్ళు ఎవరు కూడా చాలా ఇవి కాలేజ్ గేట్ కాడ కాసుకొని ఉంటది, చిన్నగా సైగ చేస్తుంది, నీ గదిలోకి వస్తుంది, నిన్ను గాబర పెట్టిస్తుంది. దాన్ని బారిన పడకుండా మీరు జాగ్రత్త ఉండాలని చెప్పి మాట పాట ద్వారా చెప్తున్నాం. తమ్ముళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి.